అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 60 నుంచి 61వ ఆయత్ వరకు 7వ రుక్కు. జ్ఞాపకం చేసుకోండి, మూసా తన ప్రజ కొరకు నీటికై ప్రార్థన చేసినప్పుడు మేము నీ చేతి కర్రతో ఆ బండరాయిని కొట్టు అని అన్నాము. తదనుగుణంగా అందు నుండి 12 బుగ్గలు ఉబికి వచ్చాయి. తాము నీళ్లు పట్టుకునే స్థలం ఏదో ప్రతి తెగవారు తెలుసుకున్నారు. ఆ సమయంలో ఇలా ఉపదేశించడం జరిగింది: అల్లాహ్ అనుగ్రహించిన దాన్ని తినండి, త్రాగండి, కానీ ఇలలో కల్లోలం వ్యాపింపజేస్తూ తిరగకండి. మీరిలా అన్న సందర్భాన్ని గుర్తుకు తెచ్చుకోండి. మూసా, ఒకే విధమైన తిండితో మేము ఓపిక పట్టలేకపోతున్నాము. నీ ప్రభువును ప్రార్థించి మా కొరకు భూమిలో పండే ఆకుకూరలు, కూరగాయలు, గోధుమలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పప్పు దినుసులు మొదలైనవి సృష్టించమని వేడుకో. అప్పుడు మూసా ఇలా చెప్పాడు: ఉత్తమమైన దానికి బదులుగా మీరు హీనమైనది కావాలని కోరుకుంటున్నారా? సరే కానివ్వండి, ఏదైనా పట్టణానికి వెళ్ళి నివసించండి. మీరు కోరుకునేదంతా అక్కడ ప్రాప్తమవుతుంది. చివరికి పరిస్థితులు దిగజారి పరాభవం, పరాధీనత, దారిద్ర్యం, దౌర్భాగ్యం వారిపై తిష్టవేశాయి. అల్లా ఆగ్రహం వారిని చుట్టుముట్టింది. అల్లాహ్ వచనాలను తిరస్కరించిన దానికి, దైవ ప్రవక్తల్ని అధర్మంగా చంపిన దానికి ఫలితం ఇది. వారు అవిధేయత చూపిన దానికి, షరియత్ శాసన పరిధుల్ని అతిగా అతిక్రమించిన దానికి పర్యవసానం ఇది. 74వ వివరణ. ఈ నగరం అంటే ఏ నగరమో ఇంతవరకు రూఢమవ్వలేదు. దీని ప్రస్తావన వచ్చిన సంఘటనల పరంపర బనీ ఇస్రాయిల్ సీనాయి ద్వీపకల్పంలోనే ఉన్న కాలానికి సంబంధించినది. అందువల్ల అధికాంశం ఆ బస్తీ అదే సీనాయి ద్వీపకల్పంలోని ఓ నగరమై ఉండటం సంభవం. కానీ అది ఎరీహుకు ఎదురుగా జోర్డాన్ నది తూర్పు తీరాన ఉన్న షిత్తీం అన్న నగరం కూడా కావచ్చు. బైబిల్ ప్రకారం ఈ నగరాన్ని బనీ ఇస్రాయిల్ ప్రజలు హజరత్ మూసా అలైహిస్సలాం జీవితం చివరి భాగాన జయించి అక్కడ అనేక దౌష్ట్యాలకు పాల్పడ్డారు. ఫలితంగా దైవం వారిపైకి అంటువ్యాధుల మహమ్మారిని పంపాడు. అప్పుడు 24,000 మంది హతమయ్యారు. సంఖ్యాకాండము 25వ అధ్యాయం 1-8 సూక్తులు.
అంటే దౌర్జన్యపరులు, దుర్మార్గులైన విజేతల్లా పొగరుమోతలుగా ప్రవేశించరాదని, దానికి భిన్నంగా దైవభక్తులుగా వినయం ఉట్టిపడే దర్పంతో ప్రవేశించాలని ఆదేశించటం జరిగింది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా జయించినప్పుడు మక్కాలో ప్రవేశించిన మాదిరిగా అన్నమాట. హిత్తతున్ అన్నదానికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, దైవ సన్నిధిలో తమ అపరాధాలకు మన్నింపును వేడుకుంటూ పోవాలని. రెండు, లూటీ జరుపుతూ హత్యాకాండకు పాల్పడుతూ పోవడానికి బదులు నగరవాసుల పట్ల మన్నింపును, సామాన్య క్షమాభిక్షను ప్రకటిస్తూ పోవాలని. ఆ బండరాయి నేటికి సీనాయి ద్వీపకల్పంలో ఉంది. పర్యాటకులు వెళ్ళి దాన్ని దర్శిస్తూ ఉంటారు. అందులో బుగ్గల రంధ్రాలు నేటికి కానవస్తాయి. 12 బుగ్గలు పెట్టడంలో గల ఉద్దేశం, బనీ ఇస్రాయిల్లోనూ 12 తెగలే ఉండేవి. దేవుడు ప్రతి తెగకు ఓ ప్రత్యేక బుగ్గను ఏర్పరిచాడు, వారిలో నీటికై కలహాలు జరగకుండా ఉండటానికి. దీని భావం ఎలాంటి కష్టం కలగకుండా లభిస్తున్న మన్నస్సల్వాలను వదిలేసి వ్యవసాయం చేయవలసి వచ్చే పదార్థాలను అడుగుతున్నారా అన్నది కాదు. అసలు భావం ఏమిటంటే, ఏ గొప్ప లక్ష్యం కొరకు మిమ్మల్ని ఈ ఎడారుల్లో త్రిప్పడం జరుగుతున్నదో దానికి సదృశంగా మీకు మీ జిహ్వాదాఫల్యం అంత ప్రియమైనదిగా అగుపడుతున్నదా? అసలు లక్ష్యాన్ని కూడా మీరు వదిలివేయడానికి సిద్ధమయ్యారు. కానీ ఈ పదార్థాలను వదలడం మటుకు కొంతకాలమైనా భరించలేకపోతున్నారు. పోల్చి చూడండి సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4-9 సూక్తులు. ఆయత్ వచనాలను తిరస్కరించడం అనేది విభిన్న రూపాల్లో జరుగుతుంది. ఉదాహరణకు, ఒకటి, దైవం పంపిన బోధనల్లో ఏ మాట అయితే తన భావాలకు, ఆకాంక్షలకు భిన్నంగా ఉన్నట్లు అగుపిస్తుందో దాన్ని స్వీకరించడానికి నిష్కర్షగా తిరస్కరించడం. రెండు, ఒక విషయం దైవప్రోక్తమే అని తెలిసినప్పటికీ జంకులేని పొగరుతో, తలబిరుసుతనంతో దాన్ని ఉల్లంఘించడం. దైవ ఆదేశాన్ని ఏమాత్రం ఖాతరు చేయకపోవడం. మూడు, దైవ ప్రబోధంలోని అర్థాన్ని, భావాన్ని పూర్తిగా స్పష్టంగా తెలుసుకుని, అర్థం చేసుకుని కూడా దాన్ని తన అభీష్టానికి అనుగుణంగా మార్చివేయడం. బనీ ఇస్రాయిల్ తన ఈ అపరాధాన్ని స్వయంగా తన చరిత్రలో వివరంగా ప్రస్తావించింది. ఉదాహరణగా మేము బైబిల్ నుండి కొన్ని సంఘటనల్ని ఇక్కడ ఉటంకిస్తున్నాము.
1. హజ్రత్ సులేమాన్ తర్వాత బనీ ఇస్రాయిల్ రాజ్యం చీలి రెండు రాజ్యాలు, యెరూషలేము యూదియా రాజ్యంగాను, సామరియా ఇస్రాయిల్ రాజ్యంగా విడిపోయినప్పుడు వాటి మధ్య పరస్పరం పోరాటాల పర్వం ప్రారంభమైంది. పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందంటే యూదియా రాజ్యం స్వయంగా తన సోదరులకు వ్యతిరేకంగా పోరాడటానికి సిరియాకు చెందిన అరామిక్ ప్రభుత్వాన్ని సహాయం ఆర్థించింది. ఈ విషయంలో దైవ ఆదేశం మేరకు హనానీ ప్రవక్త యూదియా పాలకుడు ఆసాను కఠినంగా హెచ్చరించారు. కానీ ఆసా ఆ హెచ్చరికను స్వీకరించడానికి బదులు దైవ ప్రవక్తను జైలుకు పంపించాడు. 2 దినవృత్తాంతములు 16వ అధ్యాయం 7-10 సూక్తులు. 2. హజరత్ ఇలియాస్ ఏలియా అలైహిస్సలాం బాల్ ఆరాధన విషయంలో యూదులకు చివాట్లు పెట్టి సరికొత్తగా ఏకేశ్వర సందేశ వినాదాన్ని ఇచ్చినప్పుడు సామరియాను పాలించే ఇశ్రాయేలీ రాజు అఖి తన బహుదైవారాధకురాలైన భార్య కోరికపై ఆయన ప్రాణాలు తీయడానికి వెంటపడ్డాడు. చివరికి ఆయన సీనాయి ద్వీపకల్పంలోని కొండల్లో ఆశ్రయం పొందవలసి వచ్చింది. ఆ సందర్భంలో హజరత్ ఇలియాస్ చేసిన ప్రార్థనలోని పలుకులు ఇవి: ఇశ్రాయేలు వారు నీ నిబంధనలను త్రోసివేసి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారు. వివరాలకై 1 రాజులు అధ్యాయం 19 1-10 సూక్తులు. 3. మరో ప్రవక్త మికాయాను ఆ అఖీరాజే సత్యం పలికిన నేరానికి జైలుకు పంపాడు. ఇంకా ఆయనకు కఠినమైన అన్నపానీయాలు ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. 1 రాజులు 22వ అధ్యాయం 26-27 సూక్తులు. 4. ఆ తరువాత యూదియా రాజ్యంలో బాహటంగా విగ్రహారాధన, నీతిబాహ్య చేష్టలు కొనసాగగా జక్రియా ప్రవక్త దానికి వ్యతిరేకంగా పిలుపునిచ్చారు. అప్పుడు యూదియా రాజు ఆయన యోవాషు ఆజ్ఞ ప్రకారం ఆయన్ని సరిగ్గా యెహోవా మందిరపు ఆవరణ లోపల పవిత్ర స్థలము మరియు బలిపీఠము మధ్యన రాళ్లు రువ్వి చంపివేశారు. దినవృత్తాంతములు 24వ అధ్యాయం 21వ సూక్తి.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 60 నుంచి 61వ ఆయత్ వరకు 7వ రుకు. జ్ఞాపకం చేసుకోండి, మూసా తన ప్రజ కొరకు నీటికై ప్రార్థన చేసినప్పుడు మేము నీ చేతి కర్రతో ఆ బండరాయిని కొట్టు అని అన్నాము. తదనుగుణంగా అందు నుండి 12 బుగ్గలు ఉబికి వచ్చాయి. తాము నీళ్లు పట్టుకునే స్థలం ఏదో ప్రతి తెగవారు తెలుసుకున్నారు. ఆ సమయంలో ఇలా ఉపదేశించడం జరిగింది: అల్లాహ్ అనుగ్రహించిన దాన్ని తినండి, త్రాగండి, కానీ ఇలలో కల్లోలం వ్యాపింపజేస్తూ తిరగకండి. మీరిలా అన్న సందర్భాన్ని గుర్తుకు తెచ్చుకోండి. మూసా, ఒకే విధమైన తిండితో మేము ఓపిక పట్టలేకపోతున్నాము. నీ ప్రభువును ప్రార్థించి మా కొరకు భూమిలో పండే ఆకుకూరలు, కూరగాయలు, గోధుమలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పప్పు దినుసులు మొదలైనవి సృష్టించమని వేడుకో.